హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెండు రకాల కారపొడుల గురించి తెలుసుకుందామండి. ఒకటి నల్లకారం, అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన కారం. దీనికోసం ఒక ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిశనగపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, మినపప్పు ఒక రెండు టేబుల్ స్పూన్లు, ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు, అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంతా, జీలకర్ర, ఇవన్నీ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. నేను చేస్తున్నది కరివేపాకు కారం అంటారు, కొంతమంది నల్ల కారం అంటారండి. చాలా చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. మనము వేడివేడి అన్నంలో తిన్న, అట్లాగే దోశ, ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. ముందుగా ఒక బాండి పెట్టుకొని దానిలో మనము ఇందాక తీసుకున్నటువంటి అన్నిటినీ డ్రై రోస్ట్ అనేది చేసుకోవాలి. ఈ నల్లకారాన్ని బాలింతలకి, అట్లాగే చిన్నపిల్లలకి, పెద్దలకి అందరము తింటే చాలా మంచిదండి. నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెలివరీ అయిన తర్వాత బాలింతలకి ఎక్కువగా పెడుతూ ఉంటారు ఈ కారము. ఎండ ముందుగా ఎండుమిరపకాయలని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత ఆ తర్వాత మనము మిగిలినటువంటి పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు అన్నిటినీ కూడా వేసుకొని వేయించుకోవాలి. మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలండి. కరివేపాకు పిల్లలు కూరల్లో వేసినా దేనిలో వేసినా తీసి పక్కకు పెడతారు. అలా కాకుండా ఇలా పొడిగా చేసి పెడితే కరివేపాకులో ఉన్నటువంటి అన్నీ కూడా పిల్లలకి అందుతాయి. కళ్ళకు కూడా చాలా మంచిది కదా. ఇదిగోండి, చక్కగా ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు కరివేపాకుని కూడా వేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు కనుక వేయించుకుంటే అయిపోతుంది. కరివేపాకుని ముందుగా కడిగి నీడలో ఆరబెట్టుకోవాలండి. పొడి పొడిగా అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. అలాగే ఒక చిన్న సైజు నిమ్మకాయ నిమ్మకాయ సైజు అంతా చింతపండును కూడా ఈ వేయించుకునేటప్పుడే దానిలో వేసుకుంటే దానిలో ఏదన్నా తడి ఉంటే అది కూడా పోతుంది.
ఇంకా రెడీ అయిపోయిందండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవటమే. కరివేపాకు కూడా డ్రై రోస్ట్ అనేది అయిపోవాలి. ఇంకా రెడీ అయిపోయిందండి. మిక్సీ వేసుకోవటమే. మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అట్లాగే జీలకర్ర వేసుకొని మిక్సీ చేసుకోవటమే. ఇదిగోండి చక్కగా అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవటమే. చూసారు కదా, ఫైన్గా పౌడర్ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వన్ మంత్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇడ్లీ, దోశ, అట్లాగే వేడివేడి అన్నంలో కూడా తింటే చాలా చాలా బాగుంటుంది. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. కాకపోతే మిక్సీలో వేసుకు మిక్సీలో రోలు లేని వాళ్ళు మిక్సీలో వేసుకున్నాము. చూసారు కదా, వేడి వేడి అన్నంలో అలా నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో కారపొడి అండి. దీనికోసం ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు, ఒక రెండు స్పూన్లు ధనియాలు, అలాగే జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు మనము ఎండు రొయ్యలు తలకాయలు ఉంటాయి కదండి, అవి పారేస్తూ ఉంటారు కదా, అలా పారేయకుండా ఇలా కారం కొట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవన్నీ ఎండు రొయ్యల తలకాయలు, అట్లాగే కొన్ని చిన్న చిన్ని ఎండు రొయ్యలు అండి. అందువల్ల ఆ రొయ్యలు కూడా కొన్ని కలిసాయి. చాలా చాలా బాగుంటుంది. చాలా ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఇదిగోండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, అట్లాగే ధనియాలు, అంతే. దీనికి ఏమీ ఎక్కువ ప్రాసెస్ ఉండదు. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఎండుమిరపకాయలని. అవి వేగిన తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర వాటిని కూడా కొంచెం వేపుకోవాలి. ఇదైతే ఐదు నిమిషాల్లో అయిపోతుందండి. జస్ట్ ఆ రొయ్యల్లో తలకాయలని ఒకసారి బాగా జ క్లీన్ చేసుకోవాలండి. ఇసుక అది లేకుండా చూసుకొని వేసుకోవాలి. వీటిని కూడా చక్కగా సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇది మంచి సువాసన వస్తుందండి వేయించేటప్పుడు, అప్పుడు వేగినాయని తెలుస్తుంది.
ఇట్లా బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇంకా అవైతే వేగిపోయినాయండి. స్మెల్ అయితే బాగా వస్తుంది. అప్పుడు ఆపేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవటమే అండి. అంతే. రొయ్యల కారానికి పెద్ద ఎక్కువ టైం కానీ ఎక్కువ ఇది కానీ పట్టదు. మిరపకాయలు ఉప్పు చూసుకొని వేసుకోవాలండి. ఒక పది లోపే వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ పట్టవు. మన కారానికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఒక స్పూను ఉప్పు వేసుకొని అట్లాగే జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవటమే. ఇందాక ఆల్రెడీ వేయించాను, కొద్దిగా వేసాను, రెడీ అయిపోయింది. తర్వాత ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మెత్తగా పొడి చేసుకోవటమే. చూసారా ఇలా వస్తుంది. రొయ్యల కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది. అవి తలకాయలను వేస్ట్ చేయకుండా ఇలా కారం చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం.